ఆంధ్రప్రదేశ్లో చాలామందికి ఒక అనుమానం తొలుస్తుంది. పదహైదు నెలల నుంచి చాలా అనుమానం తొలుస్తుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు దాన్ని మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి రావడం లేదు? దాని మీద కొంతమంది భయపడి రావట్లేదు, కొంతమంది అనవసరంగా అడుక్కుంటున్నాడు, కోర్టుకు పోయినాడని వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళ వైపు నుంచి వాళ్ళ ఆలోచన విధానంలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఎందుకు రావడం లేదనేది నిజం ఏంటంటే మూడు రోజుల కిందట ప్రూవ్ అయింది. ఆయన ఎంత మేధావితనంతో అడ్వాన్స్గా ఆలోచించాడు. అంటే ఆలోచించాడు కాబట్టి అన్ని బిజినెస్లు చేశాడు, అంత ముఖ్యమంత్రి, అంతమందిని గెలిపించుకొని అంతమందికి సాయం చేయగలిగాడు తన లైఫ్, తన ఫైవ్ ఇయర్స్ టైంలో. అసలు ఏమైందంటే మూడు రోజుల కిందట ఒక అనెక్సర్ బిల్డింగ్ కట్టారు ఇక్కడ ఏపీ అసెంబ్లీ దగ్గర. ఆ బిల్డింగ్ ఓపెనింగ్కి ప్రోటోకాల్ ప్రకారము assembly speaker, deputy speaker, floor leaders, తర్వాత council chairman, deputy chairman, floor leaders పిలవాల. దీంట్లో ఒకే ఒకటి ఏంటంటే కౌన్సిల్లో ఉన్న ఫ్లోర్ లీడర్ ఒక ఆయన, కౌన్సిల్ చైర్మన్ వైసీపీ వాళ్ళు, వాళ్ళని పిలవలే, పిలవలేదు వాళ్ళని. చైర్మన్ అవమానం చేశారు. ఈయన పోతే మామూలు ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, ఆయన చైర్మన్ మోసెస్ రాజు గారు, అందులో ఒక ఎస్సీ క్యాండిడేటు, అయినా అతన్ని పిలవలేదు. పిలవకుండా వాళ్ళు ఓపెన్ చేసుకున్నారు, అవమానం జరిగిపోయింది. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే ఇలాంటి అవమానం జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి పోతే చెయ్యరని గ్యారంటీ ఏంటి? ఖచ్చితంగా చేస్తారు. అదే ఆలోచించాడు ఆయన. ఇప్పుడు ఇంకొక విషయం ఏమంటే జగన్మోహన్ రెడ్డికి అవమానం జరిగితే అది జగన్మోహన్ రెడ్డికి అవమానం కాదు, అది వైసీపీ పార్టీకి అవమానం కాదు, ఆయనకు ఓట్లు వేసిన నలభై శాతం మంది ఆంధ్రులకు అవమానం అది. నలభై శాతం మంది ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఓటేశారో వాళ్ళందరిని అవమానం చేసినట్లే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోయి అలాంటి అవమానం పొందితే అందరిని అవమానం పడినట్లే. అందుకే ఆయన రావట్లేదు. అంతే తప్ప ఈ తొక్కలో ప్రోటోకాలు, ఈ ఎదవ పంచాయతీలు కా ఆయన చూడని ప్రోటోకాల్ కాదు, ఆయన అనుభవించిన లైఫ్ కాదు. మహా అయితే ఏమిస్తారా, ఒక ఇద్దరు గన్మెన్లను ఆల్రెడీ ఆయనకు ముప్పై మంది ఉన్నారు ఆడ. ఏముంటుంది ప్రోటోకాల్ ఆయనకు? గొప్పగా ఏముంటుంది? ఏముండదు. ఆయన అనుభవించని ప్రోటోకాల్ కాదు. ఇది సమస్య, ఇది ఆలోచించట్లేదు ఎవరు. ఈ ఇలాంటి అవమానాలు జరుగుతాయనే ఆయన అసెంబ్లీకి పోవడం బాయ్కాట్ చేశాడు. ఇది జరిగింది. ఇలా రచ్చి ఇలా అందరూ అవమానం పాలు కాకుండా కాపాడాడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముందు చూపుతో. నిన్న ఎంత దారుణం అండి, ఒక ఎస్సీ అనే గౌరవం లేదు, ఒక చైర్మన్ అనే గౌరవం లేదు, ఏం లేదు. ఆయన పిలవరా? అంత లెక్క లేదా? ఆయన వైసీపీ ఎమ్మెల్సీ కాబట్టి మీరు పిలవరు అనమాట. దారుణం అండి ఇది. అసలు పద్ధతిగా డెమోక్రసీనే లేదు అసలు ఏపీ స్టేట్లో. డెమోక్రసీ పోయి చచ్చిపోయింది. అది రెండు వేల ఇరవై నాలుగులో చంపేశారు, చచ్చిపోయింది. జనాలు చంపేశారు, అది చచ్చిపోయింది. దాన్ని తెలుగుదేశాన్ని అది ఆ పొత్తుల పార్టీని కూడా నేను అన్న జనాలు చంపేసుకున్నారు, వాళ్ళ ఆత్మహత్య వాళ్ళు చేసుకున్నారు, అనుభవిస్తున్నారు.